Good afternoon from A P S R T C Tenali. Tenali Chinapaleru bus మార్కెట్లో ప్రయాణం. రాబోయేది పెదరావూరు. ప్రస్తుతం మార్కెట్లో జంపని వేమూరు, కొల్లూరు, వెల్లటూరు, చిన్నపులేరు, చిన్నపులేరు. అబ్బాయి ఇట్లా అయ్యా, ముందురా ముందురా చెబుతా, ముందురా చెబుతా. ముందుకొస్తే చెబుతా నేను. ముందుకొచ్చి చెబుతా. ఎడకి వెల్లటూరు దాకా చెరుపులో వెనకుంది బస్సు. అబ్బాయి వెల్లటూరు, వెల్లటూరు, వెల్లటూరు బాగా అడుగుకెళ్ళిపో, అడుగులు ఉన్నాయి, అడుగులు ఉన్నాయి, వెళ్ళిపో. జంపని వేమూరు, కొల్లూరు, వెల్లటూరు, చిన్నపులేరు, చిన్నపులేరు బస్సు. జంపని వేమూరు, కొల్లూరు, వెల్లటూరు, చిన్నపులేరు. పాఠం పాడుతున్నా ఇంట్లో. కూర్చో బాయ్, కూర్చో కూర్చో, లైన్లో కూర్చో. కొత్త వాళ్ళు ఎక్కిన వాళ్ళకి ధన్యవాదాలు.
కొత్తగా ఇది ఒకటి పెడతామండి.
కొత్తగా బస్సు ఎక్కిన వాళ్ళందరూ ధన్యవాదాలు. పాత వాళ్ళకి చెప్పేసేయాలి. కూర్చో బాయ్, కూర్చో. ఫోటో బాగా పెద్దగా కనపడుతున్నావు. ఎక్కడికైనా ఇప్పుడు ఒకటేనా? వేమూరు వెళితే వేమూరా? ఓకే, ధన్యవాదాలు బాయ్. ఓకే, ఇక ధన్యవాదాలతో. ఎక్కువ ఎక్కువ సార్, ఎక్కువ. రై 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 ఇచ్చేస్తారా బాయ్? అడుక్కెళ్ళండి, బాగా అడుక్కెళ్ళిపోయాడు. ఒకసారి కొంటారు. ఏకండి ఏకండి అబ్బాయి. కొంచెం చదువుకో, లోపల చదువుకో, చదువుకో, కొద్దిగా చదువుకో. మూడో మనిషి ఉంటారు, మూడో మనిషి కూర్చుంటారు. ఇక వదిలేసేయండి. ఇక ధన్యవాదాలు అందరికీ. చిన్నపిల్లల బస్సు పెదరావూరు రాబోతుంది. అబ్బాయి అంతేనయ్యా.